అసలు ఈ మృగాన్ని ఏం చేయాలంటారు? నడి రోడ్డు మీద అడ్డంగా నరికి పడేయాలి ఇంకంతే. ఇలాంటి వాటికి మళ్ళీ చేసిన తర్వాత రీకన్స్ట్రక్షన్స్ అని చెప్పి కేసులు పొడిగిస్తూ ఇలాంటివి మళ్ళీ టీవీల్లో నెంబర్ ఆఫ్ టైమ్స్ చూపిస్తూ అవి చూసి మళ్ళీ వేరే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి ఏముందిరే చేసేద్దామన్నట్టుగా అవ్వడము, ఇవన్నీ కామన్ అయిపోయినాయి. ముందు ముందు చాలా డేంజర్గా అయిపోతుంది సొసైటీ. అసలు ఎక్కడ చూసినా ఈ మధ్యకాలంలో ఏ ఇన్సిడెంట్ చూసినా లేడీసే ఎక్కువగా ఉంటున్నారు ఈ మర్డర్స్ చేయడంలో కానీ, ఇల్లీగల్ అఫైర్స్ కానీ, ఇంకా ఏమైనా కానీ అన్నిట్లో కూడా మృగాల్లాగా అసలు ఎలా ప్రవర్తిస్తున్నారంటే జంతువులే నయం, వాటిని కదిలిస్తేనే అవి ఏదోటి హాని చేస్తాయి. అంతకుమించి ఇంకా వాటి జోలికి వెళ్ళకపోతే ఏమీ చేయవు. ఇప్పుడున్న వాళ్ళు అలా కాదు, ఎంత క్రూరంగా తయారవుతున్నారంటే అంత క్రూరంగా తయారవుతున్నారు. ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో, అంటే ఈ న్యూస్ తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ jagithyala జిల్లాలో korutla మండలంలో అంటే ఇన్సిడెంట్ జరిగింది. నవీన, మమత ఇద్దరు తోడుకోడళ్ళంట. నవీనాకి ఒక అబ్బాయి, అమ్మాయి, మమతకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు తోడుకోడళ్ళు. అలానే వాళ్ళ మదర్ వీళ్ళ మదర్ కూడా ఇద్దరు సిస్టర్స్ అంట, ఓన్ సిస్టర్స్ అంట. వీళ్ళ హస్బెండ్స్ ఓన్ బ్రదర్స్, అంటే ట్విన్స్ అంట. మళ్ళీ వాళ్ళు దుబాయ్లో ఉంటారంట వాళ్ళ మామయ్య గారు, వీళ్ళిద్దరు హస్బెండ్స్ కూడా. ప్రతి కుటుంబంలో కూడా పడని వాళ్ళు ఉంటారు, ద్వేషాలు ఉంటాయి, కోపాలు ఉంటాయి, గొడవలు ఆడుకునే వాళ్ళు ఉంటారు, తన్నుకునే వాళ్ళు ఉంటారు, ఇలా ఉంటాయి. కానీ ఇలా పిల్లల మీద చూపించేవాడు ఎక్కడో మృగాల్లాగా తయారవుతారనమాట. అసలు మాటల్లో చెప్పలేము, ఇంకా అలాంటి వాళ్ళని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు, బూతులు వచ్చేస్తున్నాయి. నవీనాని ఫ్యామిలీలో అందరూ కూడా కొంచెం రెస్పెక్ట్ ఎక్కువగా ఇవ్వడము, ఈ మమతకి ఇవ్వకపోవడానికి కూడా చాలా రీజన్సే ఉన్నాయని చెప్తున్నారు. తను బెట్టింగ్ యాప్స్ చేసిద్దంట, బిట్ కాయిన్లో మనీ పెట్టి కూడా చాలా వరకు పోగొట్టింది, 30 lakhs వరకు అని చెప్పి చెప్పారు. ఇంకా అలాంటప్పుడు వాల్యూ ఎలా ఉంటుంది? ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళతో వీళ్ళతో కూడా గొడవలు ఉంటాయంట తనకి. నవీన్ అనే అమ్మాయి కొంచెం కామ్ గోయింగ్ పర్సన్ లాగా అని అంటున్నారు. సో వాళ్ళకి వాళ్ళకి చాలా ఉన్నాయి, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి గొడవలు ఉంటే పిల్లలు ఏం చేశారు చెప్పండి? నవీన వాళ్ళ ఫస్ట్ అయితే ఆ మమత అనే అమ్మాయి వాళ్ళ అబ్బాయిని చంపాలనుకుందంట, కానీ వాళ్ళ అమ్మాయిని చంపేసింది. అది కూడా దేంతో అనుకుంటున్నారు? కూరగాయలు కోసే కత్తితో, కటరు కత్తి రెండూ యూజ్ చేసింది. అసలు ఆమెకి ఆ మనసు ఎలా వచ్చింది ఆ పిల్ల పీక కోయడానికి? ఆమెకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, అంత ద్వేషమా మరి, అంత ఘోరమా అసలు? వాళ్ళ మమ్మీ అంటే నవీన బయటకు వెళ్ళిందంట, కరీంనగర్ వెళ్ళిందంట ఏదో పని మీద. వెళ్ళేసరికి వాళ్ళ ఇంటి దగ్గర ఏదో పీరు ఉత్సవాలు జరుగుతున్నాయంట. ఆ ఉత్సవాల దగ్గర పిల్లలు ఆడుకుంటూ ఉన్నారంట, వాళ్ళ పిల్లలు వీళ్ళ పిల్లలు అందరూ కలిసి ఆడుతూ ఉన్నారంట. మెల్లగా తిను తీసుకొచ్చిందంట అమ్మాయిని తీసుకొచ్చి, అది కూడా వాళ్ళ ఇల్లు ఎదురింట్లో బాత్రూంలోకి తీసుకుపోయి పేక కోసేసిందంట. అసలు మనసు ఎలా వచ్చిందో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. ఏదైనా మూవీలో బ్యాడ్ సీన్స్ అంటే ఏదైనా మర్డర్స్ అవి చూసినప్పుడే మనకు జుగుప్సగా అనిపించి తల పక్కకు తిప్పేసుకుంటామే, అలా లైవ్లో ఒక ఆడామె అయ్యుండి, పిల్లల కన్నా ఆమె అయ్యుండి ఆ పిల్లని పీక ఎలా కోసేసిందో నాకైతే కుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. అంటే పిల్లల్ని చంపేస్తే వాళ్ళమ్మ నేను పడే బాధ వాళ్ళమ్మ ఇంకా లైఫ్ లాంగ్ ఎక్కువగా పడిద్ది అనే ఉద్దేశంతో ఆమె బయటకు వెళ్ళిన సమయం చూసి వాళ్ళ మదరు ఆ పిల్లని తీసుకుపోయి చంపిందంట. కానీ ఫస్ట్ అయితే వాళ్ళ అబ్బాయిని చంపాలనుకుందంట, అదైతే ఇంకా ఘోరంగా ఉంటుంది బాధ అని అయితే అనుకుందంట. ఆ పోలీసులు ఎవరైతే ఇంట్రాగేషన్ చేస్తారో వాళ్ళకి చెప్పిందంట. వెంటనే పీక కోసేసి అవన్నీ తీసుకుపోయి కట్టరు కత్తి అవి తీసుకుపోయి డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఆటో తీసుకొని 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఏదో ఫంక్షన్ హాల్ దగ్గరికి వెళ్ళి ఎవరు అక్కడ కొంచెం చీకటిగా ఉంటుందంట. ఆ చీకటిగా ఉన్న ప్రదేశంలో అక్కడికి వెళ్ళి కట్టరు కత్తి అవి పడేసేసి ఇంటికి కామ్గా వచ్చిందంట. అప్పటికే ఇంటి దగ్గర వాళ్ళందరికీ అర్థమైపోయి వాళ్ళ నాయనమ్మ వీళ్ళందరూ కూడా వెతుకుతున్నారంట. వెతుకుతుంటే ఇంకా చివరికి చీకటి పడిపోయిందంట. వాళ్ళ మదర్ కూడా కరీంనగర్ నుంచి పని చూసుకొని వచ్చేసారంట. వచ్చేసిన తర్వాత చీకటి పడింది, ఇంకా పిల్ల రావట్లేదని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట. పోలీసులు అయితే వెంటనే వచ్చారంట. మార్నింగ్ 4 వరకు కూడా వాళ్ళు మొత్తం అందరినీ ఆ లైన్లో ఎవరైతే ఉంటారో, ఎవరి మీద అయితే అనుమానాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ప్రశ్నలతో ఇంకా మనం చెప్పేది ఏముంది, పోలీసులు తీగలాగితే డొంకంతా కదిలిస్తారు వాళ్ళు. ఆమె తెలియగలదు అనుకుంది, పోలీసులు అంతకన్నా తెలియగలరు కదా. ఒక్కదాంతో వాళ్ళు ఆగరు, వాళ్ళకి అన్ని అనుమానాలు వచ్చేస్తాయి కదా. మరి వాళ్ళు అందరితో పాటు వచ్చి అందరితో పాటు వెతికిందంట. వెతికితే ఆ ఎదురింట్లో బాత్రూంలో పడుంది పాప. అంటే ఆ ఇంట్లో ఎందుకు చంపిందంటే ఆయన సైకోలా ప్రవర్తిస్తాడు, భార్య బిడ్డలు ఎవరూ లేరు, వెళ్ళిపోయారు ఆయన వదిలేసి, ఏదైనా జరిగినా ఆయన మీదకే వెళ్ళిపోయిద్ది అని చెప్పి ఆ అమ్మాయి అక్కడ చేసినట్టు. ఎంత తెలియగల చూడండి. బయట జెంట్స్ ఎవరైనా మర్డర్లు ఇదివరకు అలాంటివి చేస్తే డ్రింక్ చేశాడనో ఏదో డ్రగ్స్ తీసుకున్నాడో అలా చెప్పేవాళ్ళు. ఈమె అలాంటి ఏమీ సేవించకుండా ఒక మర్డర్ చేసింది. అది కూడా ఒక చిన్న పిల్లని, వాళ్ళ పిల్లలతో పాటు ఉన్న పిల్లని చంపింది, పీక కోసిందంటే ఎట్లాంటి ఆడది అనేది ఇంకా మీరు అర్థం చేసుకోవాలి. అలా అనిపిస్తుంది. ఇంకా ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. చూడంగానే చాలా బాధ అనిపించింది. ఇది చూసి రేపొద్దున ఎవరిని నమ్మాలన్నా, ఎవరి దగ్గరికైనా పిల్లల్ని పంపించాలన్నా కూడా ఎంత అసలు నమ్మకం ఉంటుందో చెప్పండి. ఇదంతా తెలుసుకొని వాళ్ళ పాప వాళ్ళ ఫాదరు వాళ్ళ తాతయ్య ఇద్దరూ వచ్చారు. కానీ ఆ మమత ఎవరైతే మర్డర్ చేసిందో వాళ్ళ హస్బెండ్ రాలేదు. మేబీ ఆయనకు కూడా చెప్పే ఉంటుంది, ఇంకా ఆయన అయితే రాలేదనమాట. ఎంత బాధపడతారండి తల్లిదండ్రులు, పిల్లలు, ఈ చిన్న పిల్లలు అసలు ఎలా చంపబుద్దైందో ఏమిటో అసలు అర్థం కావాలి. ఎడిపోతుంది సొసైటీ అని కూడా కొంచెం భయం వేస్తుంది బయటికి ఎక్కడైనా పంపించాలన్న పిల్లల్ని. బీ కేర్ఫుల్ ప్లీజ్, పిల్లల్ని సేఫ్గా ఉంచండి.